ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే ప్రీతి సుమతికి చెప్తుంది, స్వీట్స్ చాలా బాగున్నాయి అని చెప్పి అనగానే అప్పుడు సుమతి, ఈ స్వీట్స్ ఇంకా చాలా ఉన్నాయి, మొత్తం తీసుకో నీకే అని చెప్పి చెప్తూ ఉంటుంది సుమతి. ఇదంతా చూసిన ఉష గబగబా మహా వాళ్ళకి చెప్దామని చెప్పి పరుగు పరుగున వస్తూ ఉంటుంది. అటు పక్కేమో మహా అలాగే అర్చన ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అర్చన చెప్తూ ఉంటుంది, మన మాస్టర్ దగ్గరికి వెళ్ళిందంట ఆ విద్యాదేవి డ్యాన్స్ టీచర్, ఇక వెళ్ళి ప్రీతి ఉషలు ఓడిపోయేలా చేయండి, మా సీతని గెలిపించేలా ట్రై చేయండి అని చెప్పి అడిగిందంట. అయితే మన మాస్టర్ లేదు, నేను ప్రీతి ఉషల్ని గెలిపిస్తాను, సీతను ఓడిస్తాను అని చెప్పి మొహం మీద చెప్పాడంట. అనగానే అప్పుడు మహా, పోన్లే మనకి మంచి మాస్టరే, మనకి తగ్గ మాస్టరే వచ్చాడు అని చెప్పి మహా అర్చన అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇక అక్కడికి వస్తుందన్నమాట ఉష. పెద్దమ్మ పెద్దమ్మ, మన ప్రీతి ఏం చేసిందో తెలుసా, ఆ టీచర్కి ముద్దు పెట్టింది అనగానే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అర్చన అంటుంది. అప్పుడు చెప్తుందనమాట ఉష, అవును మన ప్రీతికి స్వీట్స్ అంటే ఇష్టం కదా, ఇక ఆ టీచర్ ఏమో స్వీట్స్ తయారు చేసింది, ఆ స్వీట్ కావాలంటే టీచర్కి ముద్దు పెట్టాలని వాళ్ళు కండిషన్ పెట్టేసరికి ఇక ప్రీతి ఆ స్వీట్స్ కోసం ముద్దు పెట్టి మరీ స్వీట్స్ తింటూ వస్తుంది అని చెప్పి చెప్పగానే ఇక మహా అర్చన కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఈ లోపల అక్కడికి వస్తుందన్నమాట ప్రీతి స్వీట్స్ తింటూ. అప్పుడు మహాలక్ష్మి ప్రీతి దగ్గరికి వెళ్ళి ఈ స్వీట్స్ నీకు ఎవరిచ్చారు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు ప్రీతి అంటే విద్యాదేవి టీచర్ ఇచ్చారు అని చెప్పి చెప్తుంది. టీచర్కి నువ్వేమిచ్చావు అని మహా అడుగుతూ ఉంటే అది పిన్ని అని చెప్పి చెప్పబోతూ ఉంటే సిగ్గులేదా నీకు అని చెప్పి మహా అరుస్తుంది. పందెంలో ఆ సీతను ఓడించాలని చెప్పి మనం ప్రయత్నిస్తూ ఉంటే ఆ సీత ఏమో ఆ టీచర్ని తీసుకొచ్చింది, అలాంటి ఆ టీచర్కి నువ్వు ముద్దు పెడతావా? ప్రీతిని కొట్టబోతూ ఉంటే అదే టైంకి సుమతి వచ్చి మహా చేపట్టుకుని ఆపుతుంది. ప్రీతిని ఎందుకు కొడుతున్నారు అని చెప్పి అనగానే నా చెయ్యి వదులు అని చెప్పి మహా అంటుంది. ఇక మహా ఇలా అంటుంది, నా కూతురు నా ఇష్టం, అడగడానికి నువ్వెవరు అని చెప్పి మహా అంటూ ఉంటే అప్పుడు సుమతి, అయినా ప్రీతి నీ సొంత కూతురు కాదు కదా, సీత చెప్పింది నాకు, మీరు ప్రీతికి సవతి తల్లి కదా అందుకేనా కొడుతున్నారు అనగానే నేను సవతి తల్లినేం కాదు, సొంత తల్లి కన్నా ఎక్కువే అని చెప్పి మహా చెప్తూ ఉంటే మరి అలాంటప్పుడు తనకి స్వీట్స్ ఇష్టమైనప్పుడు స్వీట్స్ తినివ్వాలి కదా, తను స్వీట్స్ తీసుకొని తింటుంటే అందులో తప్పేం చేసింది, దానికి ఏదో తప్పు చేసినట్టు కొట్టడానికి చేయెత్తారు అని చెప్పి అంటుంది సుమతి. అప్పుడు మహా అంటుంది, ఆ స్వీట్స్ నువ్వు చేసావు కాబట్టి అందుకే ఆ స్వీట్స్ తీసుకోవడానికి ప్రీతి నీకు ముద్దు పెట్టింది కాబట్టి కొట్టబోయాను అని చెప్పి మహా చెప్తుంది. అదే టైంకి సీత వచ్చి తల్లి లాంటి టీచర్కి ప్రీతి ముద్దు పెట్టడం తప్ప, ప్రీతికి స్వీట్స్ ఇష్టం అని చెప్పి స్వీట్స్ చేసి పెట్టడం టీచర్ తప్ప, సీత ఈ విషయంలో నువ్వు కల్పించుకోకు అని చెప్పి మహా అరుస్తూ ఉంటే అప్పుడు సీత అంటుంది, టీచర్ జోలికి ఎవరైనా వస్తే నేను కల్పించుకుంటానని ముందే చెప్పాను అని చెప్పి అంటుంది. తర్వాత అర్చన అంటుంది, ఏ విషయంలో కూడా కల్పించుకోవద్దని చెప్పాము మీరే అని చెప్పి అనగానే అప్పుడు సీత డ్యాన్స్ విషయంలో కల్పించుకోవద్దన్నారు, ఓకే, తినే తిండిలో కూడా కల్పించుకోవద్దా అని చెప్పి అనగానే అప్పుడు మహా ఏ విషయంలో కూడా కల్పించుకోవాల్సిన అవసరం లేదు మీకు. అప్పుడు సీత అంటుంది, అమ్మ పెట్టనా పెట్టదు అడుక్కు తిననివ్వదు అన్నట్టుగా మీరేమో స్వీట్స్ చేయరు ఇవ్వరు, పోనీ చేసి పెట్టిన వాళ్ళ దగ్గర నుంచి తిందామన్నా తిన్నివ్వరు, ఇదేంటి ఇదేం అన్యాయం?
మాట్లాడితే ఒక డైలాగు, నేను సవతి తల్లిని కాదు సొంత తల్లి కన్నా ఎక్కువ అని చెప్పి పెద్ద డైలాగులు మాత్రం బాగానే వేస్తారు అని చెప్పి సీత అంటుంది. అప్పుడు మహాలక్ష్మి చూడు సీత, ఈ విషయంలో కల్పించుకోవద్దు అని చెప్పి అంటుంది. అప్పుడు సీత అంటుంది, చూడండి అత్తయ్య, టీచర్ అంటే ఎవరికైనా కూడా టీచరే. టీచర్లో ఒక గురువు, అమ్మ, నాన్న అందరూ ఉంటారు. అయినా టీచర్ ప్రేమతో స్వీట్ ఇస్తే బదులుగా ప్రీతి ముద్దిచ్చింది, అందులో ఏం తప్పుంది? మీరేదో అదో పెద్ద తప్పు అన్నట్టు మీరది ఓర్వలేకపోతున్నారు. చూడండి అత్తయ్య, ఒకటి గుర్తుపెట్టుకోండి, సుమతి అత్తయ్య చనిపోయాక మీరు మామకి ప్రేమను పంచుండొచ్చు, అంత మాత్రాన మీకే సర్వ హక్కులు ఉన్నాయని మాత్రం అనుకోకండి. నాకు కాక ఇంకెవరికి ఉంటాయి అని చెప్పి మహా అంటూ ఉంటే అప్పుడు సీత, కని పెంచిన అమ్మ నాన్నకు మాత్రమే సర్వ హక్కులు ఉంటాయి, మిగతా వాళ్ళకి బాధ్యత మాత్రమే. మహా అంటుంది, ఆ బాధ్యత తీసుకున్న వాళ్ళు కూడా కన్న తల్లితో సమానమే అని మాత్రం మర్చిపోకు అని చెప్పి మహా అంటూ ఉంటే అప్పుడు సీత, నేనేం కాదనలేదే, బాధ్యత మీరు తీసుకున్నారు, అలాగే మా టీచర్ గారు కూడా తీసుకున్నారు అనగానే అప్పుడు అర్చన, అంటే మహా మీ టీచర్ ఒకటేనా అని చెప్పి అనగానే, ప్రేమ చూపించే విషయంలో ఎవరైనా సరే ఒకటే అని చెప్పి సీత అంటుంది. అర్చన, అందరూ ఒకటే ఎలా అవుతారు, అసలు రామ్ ప్రీతిల కోసం మహా తన సొంత పిల్లల్ని వద్దనుకుంది అని చెప్పి అనగానే అప్పుడు సీత, సొంత పిల్లల్ని వద్దనుకుందో అంటే అందం తరిగిపోతుందని వద్దనుకుందో ఇంకేమన్నా ఉందో ఆ పైవాడికే తెలియాలి అని చెప్పి అనగానే అప్పుడు మహా సీత అని చెప్పి కోపంగా అంటుంది. అప్పుడు సీత, ఇలా అంటే మీ కోపం వస్తుందని నాకు తెలుసు అత్తయ్య, అసలు ఆ రోజు మామను పాప కాపాడింది ఒక ఆవిడ, ఆవిడ కూడా మీకు సమానురాలే, ఇంకా చెప్పాలంటే సుమతి అత్తయ్యతో సమానం. ఇక ఈరోజు సుమతి అత్తయ్యలాగా ఈ టీచర్ కూడా ప్రీతికి అలాగే మామకి స్వీట్స్ చేసి పెట్టింది అంటే టీచర్ కూడా సుమతి అత్తయ్యతో సమానమే. సీత అలా చెప్తూ ఉంటే సుమతి చాలా సంతోషిస్తూ ఉంటుంది మనసులో. మరోపక్క ఇక సీత అంటుంది, ఇదంతా మీకు ఎన్ని చెప్పినా ఎలా చెప్పినా మీకు అర్థం కాదు, వేస్ట్ టీచర్, వీళ్ళకి ఎంత చెప్పినా ఇంతే, కానీ పదండి వెళ్దాము అని చెప్పి అంటుంది. ఇక వాళ్ళు వెళ్ళిపోగానే అర్చన అంటుంది, ఏంటి మహా వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అనగానే, ఇంకెన్ని రోజుల్లే అర్చన, ఇంకొక 3 రోజులు ఉపయోగపడితే ఈ సీత ఆ టీచర్ వెళ్ళిపోతారు అని చెప్పి అంటుంది. మరోపక్క చలపతి అలాగే రేవతి కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇక చలపతి అంటాడు, సీత గురించి ఆలోచిస్తూ ఉంటే బుర్ర వేడెక్కిపోతుంది రేవతి గారు అనగానే, నా పరిస్థితి కూడా అలాగే ఉంది అని చెప్పి అంటుంది. ఇంకో 3 రోజుల్లో ఉంది, 3 రోజుల్లో సీత ఏం నేర్చుకుంటుంది, ఎంత డ్యాన్స్ టీచర్ వచ్చినా కూడా సముద్రం అంతా ఇది డ్యాన్స్ అసలు 3 రోజుల్లో నేర్చుకోవడం అనేది అసాధ్యం, అసలు సీత ఓడిపోతే అసలు ఏంటి పరిస్థితి అని చెప్పి ఇద్దరు అనుకుంటారు. ఒకవేళ సీత ఓడిపోతే ఈ ఇంటిని రామ్ని వదిలేసి సీత వెళ్ళిపోవాలి. ఇక సీత అదే జరిగితే కనుక సీత బతకదు, సీతని మనం కాపాడుకోవాలంటే ఈ పోటీని ఆపడం ఒక్కటే మార్గం అని చెప్పి రేవతి అలాగే చలపతి అనుకుంటారు. తర్వాత రేవతి అంటుంది, అసలు ఈ పోటీ నుంచి సీత తప్పుకోదు కదా చలపతి గారు, ఏం చేద్దాము అనగానే అప్పుడు చలపతి ఐడియా వేసి, అందుకే మనం వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి చెప్తే ఆయన ఆపుతారు అనగానే గుడ్ ఐడియా అని చెప్పి రేవతి అంటుంది.
ఆ తర్వాత ఇక చలపతి ఫోన్ చేస్తాడనమాట శివకృష్ణ వాళ్ళకి. ఇక శివకృష్ణ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు మొత్తం ఫ్యామిలీ వాళ్ళంతా. ఇక అప్పుడే ఏంటి చలపతి గారు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి శివకృష్ణ ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఇక ఏంటి ఫోన్ చేశారు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, అసలు ఇక్కడ సీత పెద్ద రిస్క్ చేస్తుంది, అసలు ప్రీతి ఉషలతోని భరతనాట్యంలో పోటీ పడుతుంది, లైఫ్ పెద్ద రిస్క్లో పెట్టుకుంది అని చెప్పి రేవతి కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటా రిస్క్ అని చెప్పి శివకృష్ణ భార్య అడుగుతూ ఉంటే అప్పుడు చలపతి అంటాడు, అసలు మధుమతిని ఇంట్లో నుంచి పంపించడానికి సీత ఇదంతా డ్యాన్స్ పోటీ అని చెప్పి ఈ పోటీలో పాల్గొంటుంది, ఇక ఇదంతా కూడా కావాలని కుట్ర చేస్తుంది మహాలక్ష్మి. అందం గురించి మొత్తం చెప్తారనమాట. ఇక విన్న వాళ్ళు ఇక శివకృష్ణ వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ తర్వాత రేవతి అంటుంది, ఇది పందెం, ఒకవేళ సీతని గెలిస్తే మధుమిత మీ ఇంటికి వస్తుంది, లేదంటే సీత మీ ఇంటికి వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. రామ్కి చెప్పొద్దని చెప్పి సీత దగ్గర మాట తీసుకుంది మహా, అందుకని రామ్కి కూడా తెలీదు, అందుకే ఏం చేయాలో అర్థం కాక మీకు ఫోన్ చేసి చెప్తున్నాము, ఇంకా 3 రోజులు మాత్రమే గడువుంది అని చెప్పి రేవతి చలపతి చెప్తూ ఉంటారు శివకృష్ణకి. మీరు అక్కడే ఉండి ఏదైనా చేస్తారో ఇక్కడికి వచ్చి ఏం చేస్తారో ఇక మీ ఇష్టం అని చెప్పి రేవతి చలపతి ఫోన్ పెట్టేస్తారు. మొత్తానికైతే ఆయనకు చెప్పాము, ఇక మిగతాది ఆయన చూసుకుంటారు అని చెప్పి రేవతి చలపతి అనుకుంటారు. ఇక ఫోన్ పెట్టేశాక ఇటు శివకృష్ణ లలితతో అంటాడు, అసలు సీత ఎందుకు ఇంత రిస్క్ చేసింది అని చెప్పి అనుకుంటారు. మరోపక్క బామ్మ కూడా అంటుంది, శివకృష్ణ వాళ్ళ తల్లి, అసలు పోటీ గురించి తెలిసి కూడా ఇంకా మధుమిత అక్కడే ఉందా ఇంటికి రాకుండా అని చెప్పి తిడుతూ ఉంటుంది. ఇటు పక్క నుంచి లలిత అంటుంది, అసలే ఆ ప్రీతి ఉషలకి డ్యాన్స్ బాగా పట్టుందంట వాళ్ళకి, ఇక అసలు మన సీతకి డ్యాన్స్ అంటేనే భరతనాట్యం గురించి ఐడియానే లేదు, ఇక ఎలా నెగ్గుకొస్తుందో ఏంటో, ఈ పోటీ ఏమవుతుందో ఏంటో అని చెప్పి అనుకుంటారు. మహాలక్ష్మి కావాలని సీతని ఇరికించడానికే ఇలా పందెం పెట్టినట్టుంది బావా అని చెప్పి నీలా కూడా అంటుంది. లలిత అంటుంది, ఎలాగైనా ఈ పోటీ ఆపేద్దామండి, వెళ్ళి మాట్లాడదాం సీతతో అనగానే సీత ఈ పోటీ మనకి తెలియకుండా కాసింది, ఇక మనం చెప్తే మాత్రం ఆగుతుందా అని చెప్పి శివ అంటాడు. అప్పుడు శివకృష్ణ వాళ్ళ తల్లి అంటుంది, నువ్వు చెప్తే ఖచ్చితంగా సీత వింటుంది, బెదిరించైనా సరే మధుమితని ఇంటికి రాకొస్తే ఇక పోటీ ఉండదు ఏముండదు, రేపే వెళ్దామండి అని చెప్పి ఇక లలిత శివకృష్ణ అనుకుంటారు. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే సీత దేవుడి దగ్గరికి వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక్కడ దేవుడి దగ్గర పెట్టిన ముత్యాల హారం కనిపించకపోయేసరికి ఇక్కడే పెట్టాను కదా, ఇంకెక్కడైనా పెట్టున్నానా అని చెప్పి ఎవరైనా తీసారా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంకి అక్కడికి అర్చన అలాగే మహా వచ్చి, ఏంటి సీత ఏం వెతుకుతున్నావు, ఏమైనా పోగొట్టుకున్నావా అని చెప్పి అర్చన అంటూ ఉంటే ఇక మహా కూడా అంటుంది, ఏంటి నీ ముత్యాలహారం కనిపించట్లేదా అని చెప్పి అనగానే అప్పుడు సీత, ఆ ముత్యాలహారం మీరే తీసారా, తీసుంటే మర్యాదగా ఇచ్చేయండి, నాకు అది సెంటిమెంటు అని చెప్పి అంటుంది. సెంటిమెంటా, దానివల్ల నీకేం కలిసి వచ్చింది అని చెప్పి మహా అంటూ ఉంటే అది మీకు అనవసరం, మర్యాదగా ఇచ్చేయండి అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు అర్చన, మా దగ్గర ఉంటే కదా నీకు ఇవ్వడానికి అనగానే మరి ఎవరి దగ్గర ఉంది అని చెప్పి సీత అడుగుతుంది. మధుమిత దగ్గర ఉంది అని చెప్పి మహా అంటూ ఉంటే నా హారం మా అక్క దగ్గర ఎలా ఉంది అనగానే వెళ్ళి మీ అక్కను అడుగు అని చెప్పి అర్చన అంటుంది. మేమే తీసామో మీ అక్కే తీసిందో వెళ్ళి అడుగు అని చెప్పి మహా అంటూ ఉంటే తెలుస్తాను, ఇప్పుడే తెలుస్తాను అని చెప్పి సీత వెళ్తుంది మధుమిత దగ్గరికి. ఇక మధుమిత ఏమో ఆ ముత్యాల హారం చేతిలో తీసుకొని మురిసిపోతూ ఉంటుంది.
సీత వచ్చి అక్క అది నా హారం, నువ్వు ఎందుకు దేవుడి దగ్గర పెట్టింది తీసుకున్నావు అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు మధుమిత అంటుంది, ఇది నీ హారమా? ఇందులో ఒక్క ముత్యం పేరు మీద కూడా నీ పేరు లేదే, ఎక్కడ ఒకటి కూడా లేదే అనగానే వెటకారం ఆ పక్క అని చెప్పి అంటూ ఉంటుంది సీత. ఈ లోపల అక్కడికి సుమతి వస్తుంది. ఏంటిది ముత్యాల హారమా అనగానే అప్పుడు ఇక సీత చెప్తుంది, అది టీచర్ మా ఊరికి దగ్గరలో ఒక గుడి ఉంది, ఆ రోజు అక్కడ రాముల వారి కళ్యాణం జరిగింది. అయితే ఆ కళ్యాణం అప్పుడు ఈ హారం నా మెళ్ళో మామ మెళ్ళో పడింది. ఇక పంతులు గారు శుభ సూచకం అని చెప్పి చెప్పారు. అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటూ ఉన్నాను ఇక అని చెప్పి అలా చెప్తూ ఉంటే అప్పుడు సుమతి అనుకుంటుంది, ఆ రోజు ఈ హారం ఈ మెళ్ళో పడేలా చేసింది నేనే సీత అని చెప్పి మనసులో అనుకుంటుంది సుమతి. సీత అంటుంది, ఈ హారాన్ని నేను ఎంతో పవిత్రంగా దేవుడి దగ్గర పెట్టుకొని పూజించుకుంటూ ఉంటే ఇదిగో దీన్ని ఈవిడ తీసుకుంది అనగానే నేను దీన్ని తీసుకోలేదు అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటుంటే ఇక అదే టైంకి అక్కడికి అర్చన మహా వస్తారు. నువ్వు తీసుకోకపోతే ఇదిగో ఈవిడ గారు ఇచ్చారా అని చెప్పి సీత అంటుంది. అప్పుడు మధుమిత, ఏయ్ ఆవిడ గారు ఇవ్వలేదు, నాకు రామ్ గారు ఇచ్చారు అనగానే రామ్ గారు ఇచ్చారా అని చెప్పి షాక్ అవుతుంది సీత. ఇక అప్పుడు మహా అంటుంది, రామ్ ఇచ్చాడంటే ఖచ్చితంగా అది మధుమిత దగ్గరే ఉండాల్సిందే అని చెప్పి అంటుంది. అప్పుడు సుమతి లో రామ్ మెడలో అలాగే సీత మెడలో ఈ హారం పడిందని సీత చెప్పింది, అంటే సీత దగ్గరే కదా ఉండాలి అని చెప్పి అంటుంది. అప్పుడు మహా అంటుంది, ప్రతిసారి మా ఫ్యామిలీ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వద్దు అనగానే అప్పుడు సీత, మా టీచర్ అడిగిందంటూ తప్పే ఉంది అత్తయ్య అని చెప్పి అంటుంది. అప్పుడు అర్చన, చూడు సీత నువ్వు అడగాల్సింది మమ్మల్ని కాదు రామ్ని అని చెప్పి అంటుంది. నన్ను పిలిచి మధుమితకి ఎందుకు ఈ హారం ఇచ్చావో అడుగు అనగానే ఇప్పుడే అడుగుతాను అని చెప్పి సీత మామ మామ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇలా ఒక రామ్ వస్తాడు రూమ్లోకి. హారం అక్కకి నువ్వే ఇచ్చావా అని చెప్పి సీత అడగగా అవును నేనే ఇచ్చాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే అప్పుడు సీత రామ్ దగ్గరికి వచ్చి అలా ఎలా ఇచ్చావు మామ, అసలు ఆ రోజు కళ్యాణం రోజు మన ఇద్దరి మెడలో పడింది హారం, అప్పటి నుంచి నేను ఎంతో సెంటిమెంట్గా ఫీల్ అవుతూ ఉన్నాను, ఇక దేవుడి దగ్గర పెట్టుకొని పూజించుకుంటూ ఉన్నాను. అసలు ఆ రోజు నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు కూడా ఈ ముత్యాల హారంలో ముత్యాలన్నీ తెగిపోతే ఆ రోజే నీకు ప్రమాదం కూడా జరగబోయింది, ఆవిడెవరు నిన్ను కాపాడారు, ఇక నేను ఆ ముత్యాలన్నీ మళ్ళీ దగ్గర పెట్టుకొని మళ్ళీ గుచ్చుకున్నాను. హారానికి మనకి మన జీవితాలకి ఏదో సంబంధం ఉంది మామ, అసలు ఈ హారం మన దగ్గరే ఉండాలి, మా అక్కకి ఎందుకు ఇచ్చారు మామ అని చెప్పి సీత అంటుంది. మీ కావాలని ఇవ్వలే సీత, మా పిన్ని ఇవ్వమంది అని చెప్పి రామ్ చెప్తాడు. మా పిన్ని చెప్తుంది ఈ హారం ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ జీవితం బాగుంటుందని, అందుకే మధుమిత గారి జీవితం బాగుండాలని నేను మా పిన్ని చెప్పింది కదా అని చెప్పి ఈ హారం ఇచ్చాను అని చెప్పి అనగానే అప్పుడు ఇక మహా అంటుంది, చెప్పు చెప్పు సీత, నేను చెప్పింది రామ్ చేసింది తప్పేం కాదు కదా సీత అని చెప్పి అంటుంది. అక్క జీవితం బాగుండాలని మేము కోరుకోవడంలో తప్పేం లేదు కదా సీత, చెప్పు అని చెప్పి మహా అంటూ ఉంటే ఇక అప్పుడు అర్చన అంటుంది, చెప్పు సీత, మీ అక్క జీవితం నీ ఏమైపోతే నీకెందుకులే అనుకుంటే చెప్పు, ఇప్పుడే రాము ఆ హారం తీసుకుని నీ బండ్ల చేతిలో పెడతాడు అని చెప్పి అనగానే ఇక అప్పుడు మధుమిత కూడా అంటుంది, నా జీవితం బాగుండాలని సీత ఎందుకు అనుకుంటుంది లేండి అని చెప్పి అంటుంది. తర్వాత మహా అంటుంది, నువ్వు హారాన్ని మధుమితకి ఇచ్చావని సీత దగ్గర ఫీల్ అయిపోతుంది రామ్, ఆ హారం తీసుకుని మళ్ళీ సీతకి ఇచ్చేయి అని చెప్పి అనగానే ఇటు పక్క అర్చన కూడా, అంతేలే అక్క జీవితం ఏమైపోతే ఏముందిలే ఈ సీతకి, అప్పుడిక సుమతి కల్పించుకొని సీత మెడలో రామ్ తాళి కట్టాడు, అది సీత అదృష్టం. రామ్ సీత ఇద్దరు సంతోషంగా ఉన్నారు. ఇక సీత సంతోషంగా ఉంది కదా అని చెప్పి మధుమిత సంతోషం కోసం అని చెప్పి సీత మెడలో ఉన్న తాళి తీసి మధుమితకి ఇచ్చేయలేం కదా, అవుతుంది కదా అని చెప్పి సుమతి అంటూ ఉంటే ఇప్పుడు తాళిని ఎవరు అడిగారు అని చెప్పి మహా అంటుంది. అప్పుడు సుమతి అంటుంది, ఇప్పుడు చూడండి తాళైనా సరే లేదంటే ఈ ముత్యాల హారమైనా రెండు ఒకటే. ఎందుకంటే ఆ రోజు గుడిలో సీతారాముల సాక్షిగా వాళ్ళిద్దరి మెడలో ఈ ముత్యాల హారం పడింది. ఈ ముత్యాల హారం అయినా తాళైనా రెండు ఒకటే. తాళికున్న పవిత్రతే ఈ హారానికి కూడా ఉంటుంది. అందుకే ఈ ముత్యాల హారం సీత దగ్గరే ఉండాలి అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది.